హై వ్యూవర్స్, ఈరోజు మోహన్ బాబు ఒంటరి వాడయ్యాడంటే అవునని నాకు అనిపిస్తుంది. మేబీ ఈరోజు చిరంజీవిని పరామర్శిస్తాడని అంటున్నారు, అది చిరంజీవి గొప్పతనం. కానీ మోహన్ బాబు ఇంట్లో ఈ రకంగా అవుతున్నప్పుడు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కదా మంచు విష్ణు, నాకు తెలుసు ఒక్కరు కూడా ఈడకొచ్చి అండగా నిలబడతాం. కానీ మనోజ్ మనంతా ఫ్యామిలీ దా కూర్చొని మాట్లాడుకుందాం కానీ ఎవరు ఇనిషియేషన్ తీసుకోవాలి, చొరవ తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మంచు ఫ్యామిలీలో ఏలు పెట్టకూడదు. ఇప్పుడు మనోజ్ వచ్చేసి మోహన్ బాబు కొడుకేగా, విష్ణు మనోజ్ కన్నాగా, మంచు లక్ష్మి వీళ్ళకి అక్కేగా. లక్ష్మి వచ్చి మాట్లాడిందా క్లియర్ అవ్వాల, విష్ణు వచ్చి మాట్లాడి క్లియర్ అయిందా అవ్వాల. మనోజ్ వినట్లేదా, మోహన్ బాబు వినట్లేదా అంటే ఈరోజు మనోజ్ ఏమంటున్నాడు, మీడియా మిత్రులందరూ కూడా మా నాన్న తరఫున క్షమాపణ చెప్తున్నారు. ఇప్పుడున్న వ్యక్తి మా నాన్నగారు, మా నాన్న అంటే దేవుడు, ఆయన ఒకప్పుడు ఉండేవాడు. ఇప్పుడున్న వ్యక్తి మా నాన్న కాదు, ఈయన మైండ్ మార్చేశారు. ఈ రకంగా మాత్రం కళలో కూడా అనుకోవాలి, ఇటువంటి రోజు వచ్చిందని అసలు ఊహించాల, చాలా బాధేస్తుందంటూ ఏడ్చేశాడు. మీడియాకి క్షమాపణ చెప్పాడు వాళ్ళ నాన్న తరఫున. నిన్న జరిగింది అదే కదా. పోలీసులు అన్నవాళ్ళు అక్కడ ఉన్నప్పుడు పరిస్థితులను చక్కదిద్ది చక్కబెట్టి వాళ్ళందరూ ఒక చోట కూర్చోబెట్టి ఇంటి దగ్గర అవ్వట్లేదు పోలీసులను పిలిపించి అసలు ఏం జరిగింది, కేసు ఏంటి, లేదు గొడవ ఏంటి, ఇప్పుడు సొల్యూషన్ ఏం కావాలి మీకు అని అడిగితే అయిపోదును. మోహన్ ఇప్పటికీ ఏమంటున్నాడు, జల్పల్లి నుండి ఇల్లు నా సొంతం, నా కష్టార్జితం. అరే మనోజ్ నువ్వు నా కొడుకురా, నేను నిన్ను ఎంతో గారాభం చేశా, ఉన్న ముగ్గురు పిల్లల్లో నీకు ఇవ్వాల్సిన బెస్ట్ ఇచ్చా, కానీ నువ్వేం చేసావురా, నీ భార్య వచ్చాక, that means Mohan Reddy రెండో భార్య వచ్చాక నా గుండెల మీద దన్నేవరా తన మాటలు విని, నువ్వు తాగుడికి బానిస అయ్యావురా, ఆ తాగిన మొత్తం ఎవరెవరినో కొడుతున్నావు, ఏదేదో చేస్తున్నావురా, ఎన్నాళ్ళు నేను భరించేది, ఇప్పుడు ఇంకా నువ్వు హద్దులు దాటేస్తారని చెప్తున్న విధానం చూస్తే మోహన్ బాబుకి సపోర్ట్గా ఎవరూ లేకపోవడంతో ఇక తన సైకలాజికల్ డిప్రెషన్ గురైపోయి ఇక ఈ రకంగా మనోజ్ని బయటికి పంపించిన విషయం అర్థమవుతుంది. ఇక్కడ మనోజ్ యొక్క తల్లి ఉన్నారు, మోహన్ బాబుకు రెండో భార్య, మొదటి భార్యకి స్వయాన చెల్లి ఆమె. బట్ ఏ రోజు కూడా ముగ్గురు బిడ్డలు వేరంటే ఆమె చూడాల, the best వేలో చూసుకుంటూ ఉన్నారు. ఈవెన్ మంచు విష్ణు కూడా పలు సందర్భాలలో మా అమ్మ దేవత అన్నట్టు, that means ఇప్పుడున్న ఆమె పిన్ని అయినా ఆమెని అమ్మ అంటూ దేవత అన్నట్టు అంటూ మనోజ్ విషయంలో ఆమె టెన్షన్ పడని రోజు లేదు. వీడు ఆ రకం టెన్షన్ పెడతా ఉంటాడు, ఏదో పనులు ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు అంటూ పలు సందర్భంలో మంచు మనోజ్ కరెక్ట్గా ఉన్నాడు అన్నట్టు చెప్పుకుంటూ వచ్చినాడు. మంచు లక్ష్మణ్ ఇండైరెక్ట్ చాలాసార్లు చెప్పుకొచ్చారు. ఇప్పుడేంటి, మంచు మనోజ్ అమ్మగారు ఉన్నా ఆమె తన భర్త సైడ్ ఉందా అంటే న్యాయ సైడ్ ఉందని కొంతమంది అంటారు, వీడే వాళ్ళ ఆవిడ చెప్పిన మాటలని ఈ రకం చెడిపోయాడు, తొందరపడుతున్నాడు, ఆవేశపడుతున్నాడు ఇంకొంతమంది అంటారు. సో ఇప్పుడేంటి, మంచు మోహన్ బాబు భార్య మనోజ్ తల్లి ఆమె కూడా ఇక్కడ ఏమి చేయలేని పరిస్థితి. చివరికి ఇప్పుడు ఆమె కూడా ఆసుపత్రిలో అడ్మిట్ అయి ఉన్నారు.
బీపీ లెవెల్స్ పెరిగి ఉండొచ్చు, సైకిలిస్ట్గా బాగా డిప్రెషన్లోనే ఉండొచ్చు పాపం. సో వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు, మనం ఎలారా బాబు, కన్న తల్లి కట్టుకున్న భార్య అక్కడే ఉండి కూడా వాళ్ళు కూడా ఏమి చేయలేనప్పుడు మనం ఎందుకు వెళ్ళాలని చెప్పేసి ఇంట్రెస్టెడ్ వాళ్ళంతా సైలెంట్ అయిపోయారు. మేబీ ఈరోజు ఖచ్చితంగా చిరంజీవి వెళ్తాడని అంటున్నారు. చిరంజీవి నిజంగా మెచ్చుకోవాలి. ఎదుటిన్న వాళ్ళు ఎవరైనా కానీ శత్రువా మిత్రుడా అని చూడ్డు. మన సినీ ఇండస్ట్రీ అంటే కష్టాల్లో ఉన్నారా అంటే, ఇబ్బందుల్లో ఉన్నారా అంటే ఖచ్చితంగా వెళ్తాడు. అది ఈరోజు ఆయన వెళ్ళి పరామర్శిస్తాడు, అసలు ఏం జరిగింది ఏంటి అని క్లారిటీ తీసుకోబోతాడు అని చెప్పి అంటున్నారు. ఇండస్ట్రీకి పెద్ద అంటే ఇదిగో ఇది లక్షణం. మన కరోనా సమయంలో కానీ, ఇప్పుడు వరదలు రావడం లాంటి ఉత్పాతాలు లాంటివి వచ్చినప్పుడు కానీ ఆల్వేస్ ఫస్ట్ ఉంటాడు, సాయం చేస్తాడు చిరంజీవి. అందుకే అందరూ వాడు చిరంజీవి. ఇక మోహన్ బాబు విషయానికి వద్దాం. ఈరోజు ఆల్మోస్ట్ ఒంటరివాడే అంటే ఒంటరివాడే అని చెప్పి మొదటి నుంచి చెప్తున్నాను కదా. ఎందుకు ఏంటి అంటే అతనికి సంబంధించిన వ్యాపారాలు, రిమైనింగ్ ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చేసి చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని అంశాలని మనోజ్ హైలైట్ చేశాడు. అది ఈయనకు నచ్చల మోహన్ బాబుకి. అక్కడే గొడవ స్టార్ట్ అయిందనే విషయం మనకు అర్థమవుతా ఉంది. ఈవెన్ మనోజ్ కూడా ఏమన్నాడు, నాకు ఏ ఆస్తిపాస్తులు వద్దు, నాకు న్యాయం కావాలి, ధర్మం గెలవాలి, నిజం గెలవాలి అంటున్నాడు. ఏంటా నిజం అంటే ఏం చెప్తున్నాడు, మోహన్ బాబు యూనివర్సిటీలో కానీ మా విద్యా సంస్థలు ఏవైతున్నాయో అక్రమాలు జరుగుతున్నాయి, ఆర్థిక అవకతవకలు ఉన్నాయి, వాటిని సెటిల్ చేయాలి, అవతల బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం చేయాలి, ఇది ఏం చెప్తున్నది. Then అలా ఏ మాత్రం వీళ్ళు ఒప్పుకున్న మోహన్ బాబు ఫ్యామిలీ వాళ్ళు ఆల్మోస్ట్ మిగతా వాళ్ళంతా కూడా వస్తారు. ఇక మరి మాకేంటి, మమ్మల్ని కూడా మీరు మోసం చేశారు, మా దగ్గర కూడా ఎక్కువ ఫీజులు వసూలు చేస్తారని వచ్చేస్తారు. అప్పుడేది వ్యాపారం మొత్తం ఆల్మోస్ట్ కొలాప్స్ అయిపోయింది. Then అక్కడ వీళ్ళు పట్టుబడుతున్నారు, అరే నీకు సంబంధం లేదు వదిలేరా బాబు, ఇతను వదలట్లా. అక్కడ అసలు గొడవ అంతా కూడా మొదలవుతుంది. ఈ వేలో నిన్న వాళ్ళ పని మనిషి ఎవరో చెప్పున్నారు, పాప ఆమె కూడా ఆత్మహత్య చేసుకోకపోతే ఆమె కాపాడి ఆసుపత్రికి పంపించారంట. ఎందుకంటే ఆమె చేత వాంటెడ్ ఎవరని చెప్పించారో లేదా ఆమె చెప్పిందో తెలియదు కానీ ఒక స్టింగ్ ఆపరేషన్ అంటే చేశారు. ఆమె చెప్పుకుంటా వచ్చింది. కేవలం వాళ్ళ స్టాఫ్ దగ్గర గొడవ వచ్చేసి ఒకరినొకరు తోసుకోవటం జరిగింది తప్ప వేరేది కాదండి అన్నారు. ఆబ్వియస్ మళ్ళీ స్టాఫ్ అన్నప్పుడు అంతే, మోహన్ బాబు స్టాఫ్ మోహన్ బాబు సపోర్ట్ చేస్తారు, మనోజ్ స్టాఫ్ అన్నప్పుడు మనోజ్ సపోర్ట్ చేస్తారు. అంతా ఒక ఇంట్లో ఉన్నప్పుడు మన సెపరేట్ సెపరేట్ స్టాఫ్ ఏంటంటే ఇంకంత వ్యాపార లావాదేవీలు. నేను మనోజ్ కూడా చెప్తున్నాడు కదా, విష్ణు నాన్నగారికి సంబంధించిన ఆస్తులని డబ్బుని వాడు వాడేస్తాడు, ఖర్చు పెడతాడు, లాస్లు వచ్చినా వాడిని ఏమంటాడు. నా విషయంలో నేను ఫ్యామిలీ కోసం కష్టపడతాను, అన్ని ఫ్యామిలీ అన్నట్టుకుంటాను, బట్ నన్ను మాత్రం ఆల్వేస్ ఫైనాన్షియల్ అన్నప్పుడు దూరం పెడుతూనే ఉంటారు. అండ్ కొన్ని నాకు చెప్పరు, ఏ నేను ఇంట్లో భాగం కదా అంటాడు ఇతను. ఇంకా నా భార్య వచ్చాక అన్నట్టు, నా బిడ్డ పుట్టాక అన్నట్టు ఏదేదో మాట్లాడు, ఫ్యామిలీ దొరికొస్తే ఊరుకొని అంటాడు. ఈవెన్ ఏమో మౌనికా రెడ్డి మాట్లాడింది కూడా వాయిస్ నుండి బయటకు వచ్చింది. మీరు ఏదైనా ఉంటే లీగల్గా అట్ the same time అఫీషియల్గా ప్రొసీడ్ అవ్వండి, అంతే తప్ప అడ్డదిడ్డంగా గేట్లు మూసి మా బిడ్డని మీ దగ్గర ఉంచుకుని ఇటువంటివన్నీ చేయొద్దని చెప్పి సామంటది. Then Mohan Babu clarity ఇచ్చాడు, Manoj నేను నీకు ఇవ్వాల్సిన బెస్ట్ అంతా ఇచ్చా. ఇప్పుడు నీ కూతురు ఆ పసిబిడ్డ మిమ్మ దగ్గరే ఉందిరా, ఆమె ఆసుపత్రిలో ఉంది, ఆమె డిశ్చార్జ్ అయ్యాక నీ బిడ్డ నీ దగ్గరికి వచ్చింది, నువ్వు వెళ్ళిపో, ఈ ఇల్లు నాది, నీ సామాన్యం ఉన్నట్టు అవి కూడా నేను పంపించేస్తా, గొడవద్దురా, ఇంకా ఇంత దూరం వచ్చాక ఇంకా మనం కలిసి ఉండలేం, వెళ్ళిపోరని అతను అన్నాడు. Manoj కూడా అదే అంటున్నాడు, వెళ్ళిపోతా నీ దగ్గర నేను ఉన్నాను అతను కూడా అంటున్నాడు. కాకపోతే ఏదైతే నేను మీకు న్యాయం చేస్తానని చెప్పి చెప్పున్నానో మోహన్ బాబు యూనివర్సిటీ చదివినటువంటి వాళ్ళకి న్యాయం చేయాలి అంతే, సెటిల్మెంట్ చేద్దాం, క్లారిటీ ఇవ్వు అన్నట్టుగా అతను అంటాడు. సో ఇది అంత మరి ఎవరు తేల్చాలి ఏంటన్నప్పుడు ఈరోజు రాచకొండ సిపి సుధీర్ బాబు గారు ఏం చేశారు, నిన్న విష్ణు దగ్గర లైసెన్స్డ్ గన్ను తీసుకున్నారు, మోహన్ బాబు దగ్గర లైసెన్స్ గన్ను అది తీసుకున్నారు. అండ్ ముగ్గురు కూడా మోహన్ బాబుని, విష్ణుని, మనోజ్ని ముగ్గురు కూడా రమ్మని చెప్పినారు. ఏడకి? పోలీస్ స్టేషన్కి, that means Rachakonda కమిషనరేట్కి రమ్మన్నారు. ఎందుకు? అసలు ఇష్యూ ఏంటి, దానికి పరిష్కారం ఏంటి? తండ్రి కొడుకులు కేసులు పెట్టుకుని కోర్టు చుట్టూ తిరుగుతారా, లేదు ఇక్కడే సెటిల్మెంట్ చేసుకొని ఎవరి దగ్గర వాళ్ళు వెళ్ళిపోతారా? మేబీ ఈ పాటికి ఇది అయ్యి ఉండొచ్చు, లేదన్నప్పుడు ఇంకా అది ప్రొలాంగ్ కూడా చేస్తూ ఉండొచ్చు కాక. సో ఫైనల్గా ఇప్పుడు ఏంటి, ఎక్కడైనా సరే గుర్తుంచుకోండి, నాలుగు గోడల మధ్య ఒక ఫ్యామిలీ ఉంది అంటే వాళ్ళ మధ్య సమస్యలు నాలుగు గోడల మధ్య క్లియర్ అయిపోవాలి. నాలుగు గోడలు దాటి బయటకు వచ్చిందంటే ఒక సామాన్యుడిని కూడా సెలబ్రిటీ చేసేది మీడియా, ఎందుకంటే అక్కడ ఒక గొడవ అనేది ఉంది కాబట్టి. అలాంటి ఒక సెలబ్రిటీనే రోడ్డు మీదకి వస్తే ఆ ఫ్యామిలీలో ఉన్నటువంటి అంత సెలబ్రిటీలు అయితే దానికి మీడియా ఎందుకు వదిలేస్తుందండి? అటువంటి మీడియా హైలైట్ చేయకపోతే ఆ మీడియా మీదే మన మోహన్ బాబు తిరగబడ్డాడు, ఏం కొట్టాడు ఏకంగా. పాపం TV9 reporter రంజిత్కి ఈ కంటి నుంచి ఈ చెవి దాకుండా జైగోమాటిక్ బోన్ ఏదైతుందో ఫ్రాక్చర్ అయిపోయింది 3 చోట్ల. ఇప్పుడు అతను ప్లాస్టిక్ సర్జరీ చేయాలి, అతను స్వామి మాల్లో ఉన్నాడు పాపం. అప్పుడు అయ్యప్ప స్వాములు నిరసన వ్యక్తం చేస్తున్నారు, మీడియా మిత్రులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. అదేమంటే జర్నలిస్టులకి మా నా తరఫున నేను సారీ చెప్తానని చెప్పేసి ఈ మంచు మనోజ్ అంటాడు. అసలు ఆ ఫ్యామిలీలో ఏం జరుగుతుందో ఎవరికి ఏం అర్థం కావట్లా. మంచు ఫ్యామిలీ ఎదురు కాదురా బాబు, అది రచ్చ ఫ్యామిలీ రా నాయన, ఇంత ఘోరం ఏంట్రా? ఈ మధ్య కాలంలో ఒక సెలబ్రిటీ ఫ్యామిలీ ఇంత ధరణ ఎక్కడా లేదు. కానీ మీరు క్రాస్ చెక్ చేయని చెప్పేసి అంత అంటున్నారు. కానీ మీరు క్రాస్ చెక్ చేయండి, Manchu family, Akkineni family, mega family, Nandamuri family, ఇలా కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో వచ్చేసి హీరోలు హీరోయిన్లు క్యారెక్టర్స్లో ఉంటూనే ఉన్నారు. ఇలా చూసుకుంటూ పోయినప్పుడు ప్రతి ఫ్యామిలీ ఒక ప్రత్యేకత అనేది ఉంది. బట్ ఈ రోజు జరుగుతున్న ఇష్యూ మొత్తం చూస్తే మాత్రం చాలా ఘోరంగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఇప్పటికన్నా మోహన్ బాబు వయసు పెరిగింది అనుకున్నప్పుడు శాంతంగా ఉండాలి. అండ్ మీడియా విషయంలో వచ్చేసి చెప్పట్లేదు, నాకు చెప్పడానికి ఏం లేదు అనుకున్నాడు, వెళ్ళిపోవాలి, తిరగబడకూడదు, కొట్టకూడదు, ఇటు చేయకూడదు. ఇప్పుడు ఆయన మీద కేసు కూడా ఉంది, BNS section 118 కింద, ఎందుకంటే ఆయుధాలతో దాడి చేసాడు ఇప్పుడు అక్కడ. అండ్ ఆ మనిషికి వచ్చే సర్జరీ కూడా చేయబోతున్నారు. సో తప్పు మీద తప్పు చేస్తున్నాడు మోహన్ బాబు. అండ్ తొందరపాటులో తాను కూడా తప్పే చేస్తున్నాడు మనోజ్. ఇద్దరు విషయంలో కూడా ఆవేశం కనిపిస్తుంది. ఆవేశం కానీ కోపం కానీ పరమశత్రువులు, అది మాత్రం గుర్తుంచుకోండి.